నా పేరు లక్ష్మి అండి. ఆల్రెడీ మనం భగవద్గీత -అధ్యాయం -1 అర్జున విషాద యోగంలో 3 శ్లోకాలు ఆల్రెడీ నేర్చుకున్నామండి. ఈరోజు 4వ శ్లోకం నేర్చుకుందాము. 4వ శ్లోకం నేర్చుకుందాం. ఫస్ట్ మనం భగవంతుని ధ్యానం చేసుకుందామండి. భగవంతుడి ధ్యానం చేసుకుందాము. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబ త్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. మనకి ఇక్కడ స్టార్టింగ్లో పైన ఓం శ్రీ పరమాత్మ నమః అని ఉంది కదండి, దాన్ని కూడా మనం 3 టైమ్స్ చెప్పుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆల్రెడీ మనము 3 శ్లోకాలు చెప్పుకున్నామండి. ఈరోజు మనం నాలుగో శ్లోకం చెప్పుకుందాము. అయితే మనకి గీతా ప్రెస్లోని నాలుగో శ్లోకము ఎలా చదవాలన్నది ఇక్కడ నేను కామాలు అండర్లైన్ పెట్టాయండి, మనకి ఈజీగా అర్థమవుతుందని. ఒకసారి 4th శ్లోకం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నాలుగో శ్లోకం నేను ఫస్ట్ టైం చదువుతా అండి, మళ్ళీ 3 టైమ్స్ రిపీట్ చేస్తాను, అప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది ఆ శ్లోకం ఎలా పలకాలి అన్నది. అత్ర శూరా మహేశ్వాసః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః. ఆల్రెడీ 1 టైం చదివానండి, ఇప్పుడు 3 టైమ్స్ రిపీట్ చేసుకుందాం. ఫస్ట్ టైం, అత్ర శూరా మహేశ్వాసః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః.
సెకండ్ టైం చదువుతా అండి. అత్ర శూరా మహేశ్వాసః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః. థర్డ్ టైం చదువుతున్నా అండి. అత్ర శూరా మహేశ్వాసః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః. నాలుగో శ్లోకానికి సంబంధించి మనం ఇక్కడ ఈ భగవద్గీత గీతా ప్రెస్లో 4, 5, 6 శ్లోకాలు కలిపి ఉన్నాయండి. దానికి సంబంధించి భావం కూడా మొత్తం కలిపే ఉంది. ఇక్కడ నేను నాలుగో సంబంధించి భావం నేను విడిగా పుస్తకంలో నేను నోట్ చేసుకున్నానండి, ఒకసారి చూడండి. భావం: ఈ సైన్యంలో భీముడు, అర్జునుడి సమానమైన వీరులు ఉన్నారు. యుయుధానుడు, సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు. నేను మీకు వచ్చేసి డైలీ ఈ యొక్క భగవద్గీత అధ్యాయం 1 అర్జున విషాదం యోగంలో ప్రతిరోజు కూడా నేను ప్రతి ఒక్క శ్లోకాన్ని కూడా నోట్స్లో ఇట్లా నోట్ చేసుకొని నాలుగో శ్లోకం దానికి భావం, గీతా ప్రెస్లోని ఆ శ్లోకం కింది మ్యాటర్ కూడా నేను చెప్తున్నానండి, మనకు అర్థమవుతుందని. నేను లైఫ్ కొటేషన్ కూడా ఎందుకు ఇస్తున్నానంటే డైలీ మనం కొన్ని పదాలు అర్థం కాకపోయినా భావం మనకి ఈ భగవద్గీత పుస్తకంలో ఇచ్చిన భావం కొంతమందికి తెలియకపోవచ్చు అని ఆలోచనతో నేను మన లైఫ్కి సంబంధించి మనం ఆ యొక్క శ్లోకాన్ని ఎలా వినియోగించుకోవాలి అన్న ఆలోచనతో నేను ఈ లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి మీకు. లైఫ్ కొటేషన్ ఏంటంటే భగవద్గీత ఈ శ్లోకానికి సంబంధించి మనకి నిజమైన బలం అనేది మనతో ఉన్న మిత్రులు, నమ్మకమైన సహచరులు. ఇక్కడ ఏంటంటే అండి, మనకి నిజంగా మనకు బలం అనేది ఎవరంటే మనతో ఉన్న మిత్రులు, అంటే మన స్నేహితులు కావచ్చు, ఎవరైనా మన చుట్టూ ఉన్నవాళ్ళు. అలానే నమ్మకమైన సహచరులు అండి, మన చుట్టూ కొంతమంది ఉంటూ ఉంటారు, ఆ నమ్మకమైన సహచరులు అన్నమాట. ఈ యొక్క శ్లోకము అర్థము లైఫ్ కొటేషన్కి సంబంధించి ఇదండి. మనం ప్రతిరోజు కూడా ఎన్నో పనులతో సతమతమవుతూ ఆలోచనలు అవి కావాలి ఇవి కావాలి, ఇటు పిల్లల గురించి ఆలోచించుకుంటూ, ఇటు జాబ్ లేని వాళ్ళు ఏదో ఒక జాబ్ చేయాలని ఆలోచిస్తూ ఇట్లా ఉన్నప్పుడు మనం ఏదో ఒకటండి, మనం ఇప్పుడు మనకున్న సమయాన్ని బట్టి మనం ఏదైతే చేయగలమో అది మనకి భగవంతుడు ఆ సమయం ఇస్తాడు. నేను ప్రజెంట్ ఇప్పుడు హౌస్ వైఫ్గా ఉన్నానండి. మా బాబు చిన్న బాబు, 2 years బాబు. అందుకని చెప్పి నేను ప్రజెంట్ జాబ్ చేసే చిన్న బాబుని చూసుకోవాలని చెప్పి నేను ఇంట్లో ఉంటూ ఈ భగవద్గీత సంబంధించి శ్లోకాలు ఇలా నోట్ చేస్తూ ఇలా నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికి తెలిసింది వాళ్ళు భగవంతుడు ఇచ్చిన ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలన్న ఆలోచనతో నేను ఖాళీగా ఉన్నా సరే, ఇప్పుడు బయటికి వెళ్ళలేకపోయినా సరే, నేను ఆల్రెడీ బిఫోర్ ఎంఎస్సి బీఈడి టీచర్గా చేశానండి, మ్యాథ్స్ టీచర్గా. ప్రజెంట్ వెళ్ళలేకపోయినా సరే నాకు ఉన్న ఈ సిచ్యువేషన్స్ బట్టి నేను బయటికి వెళ్ళలేకపోయాను, నేను పిల్లోడిని చూసుకోవాలని చెప్పి. అందుకని చెప్పి నేను ప్రశాంతత కోసం మనం భగవంతుడిని నమ్మినప్పుడు భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాడండి. అందుకని చెప్పి నేను భగవద్గీతని ఇలా అప్లోడ్ చేసి పెట్టే ఆలోచన నాకు నా మనసులో కలిగించాడు భగవంతుడు, మన కృష్ణ పరమాత్మ. శ్రీమద్ భగవద్గీతలోని శ్లోకాలు ఇట్లా అధ్యాయాల వారీగా పెట్టాలని చెప్పే ఆలోచనతో నా మనసులో స్ఫురించిందండి. అందుకే నేను రోజుకొక శ్లోకం చొప్పున అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలామంది ఉపయోగించుకుంటారన్న ఆలోచనతో, అంటే ప్రతి భగవద్గీత సంబంధించి ముందు చాలామంది యూట్యూబ్లో చెప్పేవాళ్ళు చాలా నీట్గా చెప్పారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా శ్లోకం ఎలా చదవాలి అన్నది కూడా చెప్తున్నారు చాలామంది. అది చాలా గ్రేట్ జాబ్ అండి. నేను కూడా ఏంటంటే ఇట్లా భగవద్గీత అధ్యయనానికి సంబంధించి అర్జున విషాద యోగంలో ఇప్పుడు 4వ శ్లోకం చెప్పానండి. దానికి భావము అలానే లైఫ్ కొటేషన్ కూడా నేను ఇస్తున్నానండి. ఎందుకంటే ఆ శ్లోకం అర్థం కాకపోయినా మనకి ఇది లైఫ్ సంబంధించి ఈ యొక్క లైను అర్థమైద్దన్న ఆలోచనతో ఇది ఇస్తున్నానండి. ఎవరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, అంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది అన్న ఆలోచనతో నేను ఇది ఇస్తున్నానండి. ఏదన్నా పొరపాటు ఉంటే మన్నించండి నన్ను. భగవంతుడిది ఇలా పెడదామన్న ఆలోచనతో ఇలా నాకు దేవుడిచ్చిన జ్ఞానం ఉన్న దాంతోనే ఇట్లా చేస్తున్నానండి. ఏదన్నా చిన్న చిన్న తప్పులున్నా మన్నించండి. ఈ యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చెప్పాలనుకున్న 4వ శ్లోకము పూర్తయిందండి. అర్జున విషాద యోగం అధ్యాయం 1లో ఉంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.